Tulasi news కు స్వాగతం. జలదంకి మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు మేదరమెట్ల ప్రశాంతి కుమారిపై వైసీపీ నాయకులు దాడికి పాల్పడ్డారు. బ్రాహ్మణక్రాక గ్రామానికి చెందిన ప్రశాంతి కుమారిపై అదే గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు జీలుమూడి మల్లారెడ్డి, వాకా శ్రీనివాసులరెడ్డి, సూదలగుంట కృష్ణారెడ్డి కర్రలతో మూకుమ్మడిగా దాడి చేశారని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు. తీవ్రంగా గాయపడిన ప్రశాంతి కుమారిని కుటుంబ సభ్యులు వెంటనే కావలి ఏరియా హాస్పిటల్కు తరలించారు చికిత్స నిమిత్తం. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆమె మీడియాతో మాట్లాడుతూ తమ కుటుంబానికి వైసీపీ నాయకులకు మధ్య ఆస్తి తగాదాలు ఉన్నాయని, ఈ విషయమై కోర్టులో కేసులు నడుస్తున్నాయని తెలిపారు. మేము మా పొలంలో గడ్డిని తరలిస్తూ ఉండగా వైసీపీ నాయకులు నాపై దాడి చేశారు. నేను మహిళనని కూడా చూడకుండా బట్టలు చించేశారు. నన్ను నా కుటుంబాన్ని చంపేస్తామని బెదిరించారు అంటూ ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. తెలుగుదేశం పార్టీ మండల మహిళా అధ్యక్షురాలనైన తనకే ఈ గతి పడితే సామాన్యుల పరిస్థితి ఏంటని ఆమె ప్రశ్నించారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏం చేస్తారని భయపడి భయపడి బతుకుతున్నాం మేము ఎప్పటికి కూడా.
నా పేరు మేదరమెట్ల ప్రశాంత్ కుమారి. మాది బ్రాహ్మణక్రాక గ్రామము. నేను జలదంకి మండలం మహిళా తెలుగు మహిళా అధ్యక్షురాలిని. మాది పొలము, ఈ మధ్య పొలం క్రాప్ వేస్తున్నాం మేము. ఆ పంట కోసుకొని పంట ఇంటికి వచ్చింది. మళ్ళీ గడ్డి చుట్టడానికని మేము మనుషులు ట్రాక్టరు అవి పొలంకి వెళ్ళాయి. ఈలోపు మల్లారెడ్డి, జుల్మూడి మల్లారెడ్డి, వాళ్ళ బావ అయిన కృష్ణారెడ్డి, వాకా శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ వచ్చి ట్రాక్టర్లు ఆపారని తెలిసింది. తెలిసి మా మా హస్బెండ్ ఊర్లో లేరు. ఊర్లో లేరు అనేసి నేను వెళ్ళాను పొలంకి, ఎలా ఆపుతారు అనేసి. అంటే అది నీకు అది మా తాతలు ఎప్పుడో మా ఏడు తరాల నుంచి వస్తున్న ప్రాపర్టీ అండి అది. మేము కోర్టుకి కూడా వేస్తున్నాము. నా భర్త శేషారెడ్డి కోర్టుకి కూడా వేస్తున్నాడు దాన్ని. కానీ మల్లారెడ్డి, జిలుమూడి మల్లారెడ్డి అనే వ్యక్తికి ఏ సంబంధము లేదు ఆ పొలంలో. ఏదైనా ఉంటే మా మేనత్త, మా అత్త, మా మావయ్య చనిపోయారు కృష్ణారెడ్డి. అతను చనిపోయాక మేము ప్రాపర్టీని కోర్టులో వేసుకున్నాము. అవి జరుగుతుంది కోర్టులో. అది ఏదైనా ఉంటే మా మేనత్త శివలీలమ్మకి మాకు మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ ఇంకా అసలు రెండో వ్యక్తికి సంబంధం లేదు. అది ఏడు తరాల నుంచి వస్తున్న ఆస్తి ప్రాపర్టీ అవి మావి. అవి ఇప్పటికి కూడా మా తాత అయిన రమణారెడ్డి పేరు మీదే ఉన్నాయి. ఈ మల్లారెడ్డి అనే వ్యక్తి వచ్చి మమ్మల్ని దౌర్జన్యంగా నన్ను కొట్టి పడేసి, బట్టలు చింపేసి, ఎవరు చెప్పుకుంటావు దిక్కుని చోటు చెప్పుకో అని చెప్పేసి భయంకరంగా తన్ని చంపేస్తాను అని బెదిరించి ఇట్లా అదే పొలంలో మేము క్రాప్ వేసినట్టు ప్రో- సాక్ష్యం ఉంది. ఎంజాయ్మెంట్ పేపర్స్ ఉన్నాయి. మేము సిఎంఆర్కి అమ్ముకున్న అవి అన్నీ ఉన్నాయి మా దగ్గర, అవన్నీ సాక్ష్యాలతో సహా ఉన్నాయి. అయినా కానీ దౌర్జన్యంగా వచ్చి మా నా మీద దాడి చేసి, బట్టలు చింపేసి దారుణంగా చేశారు.
మీరేమడగ?
మాకు న్యాయం చేయ లాస్ట్ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మమ్మల్ని ఎప్పుడు ఇలాగే బాధలు పెట్టి, నా భర్త మీద, నా మీద ఆయన లేని కొన్ని కేసులన్నీ పెట్టి మమ్మల్ని బాధ పెట్టారు. ఇప్పుడు మమ్మల్ని ఇదే ఇదే అదే జరుగుతుంది, అదే మళ్ళీ రిపీట్ అవుతుంది. మేము అదే బాధపడుతున్నాము. మెంటల్గా, ఫిజికల్గా మేము పడే బాధ భగవంతుడు సాక్షిగా ఎవ్వరికీ వద్దండి ఈ బాధ. అంత నరకం అనుభవిస్తున్నాం మేమైతే.